ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత పంచమాధ్యాయము గీతామృతము కర్మ సన్యాస యోగము. సన్యాసమది గొప్పది అందువు చక్కగా నొక్కతూరి, కర్మ గొప్పది అందువు కనుగొనక వేరొక్క తూరి నీవు. వీనిలో గొప్పదేది శ్రీకృష్ణ వివరించి చెప్పుమయ్యా, అద్దాని నాచరింతు అత్యధిక భక్తి శ్రద్ధలతోడను. మోక్షమును పొందుటకును ముఖ్యముగా ఇవి రెండు మార్గంబులే, కర్మ మార్గము సులభము శ్రేష్టము కర్మ త్యాగమున కన్నా. సుఖ దుఃఖములనొకటిగా ఎప్పుడూ చూచుచుండెడి వానిని కర్మబంధములు వీడు అర్జున కనుగొనక నుర్వియందు. తెలిసి తెలియని వారలు తెల్పుదురు ఇవి రెండు వేరటంచు, తత్వవిధులైన వారు తలతురు ఇవి రెండు ఒకటయనుచు. చిత్త పరిశుద్ధి కొరకు కర్మలను చేయుచుందురు యోగులు, కోరరెన్నడు వారలు ఫలములను కుంతి కుమార నిజము. ఫలము గోరక యోగిత ముక్తుడై పనులు చేయుచునుండగా బద్ధుడై జీవించును పామరుడు ఫలములను గోరితాను. కర్మమును సృజింపడు ఈసుడు కర్తను సృజింపడు, ప్రకృతియ చేయుచుండు ఎప్పుడు పరికింప వీని నెల్లా. ఈశ్వరుడు గ్రహింపడు ఎప్పుడు పుణ్యపాపముల నిజము, అజ్ఞానవశము చేత జీవులు అతడు గ్రహింపడు. ఈశ్వరుడు గ్రహింపడు ఎప్పుడు పుణ్యపాపముల నిజము, అజ్ఞానవశము చేత జీవులు ఆతడు గ్రహింతుడండ్రు. అజ్ఞానమది వీడగా అప్పుడు జీవునకు జ్ఞానమబ్బు, ఆ జ్ఞానమునుగాంచును ఆతడు బ్రహ్మంబునాత్మయందు. సుఖదుఖములు రెండును చూడగా శాశ్వతంబులుగావని కోరరెప్పుడు వానిని ప్రాజ్ఞులు కుంతి కుమార నిజము.
ముక్తి గోరెడు జీవుడు యుక్తుడై విడువవలె ద్వంద్వములను సర్వకోర్కెలు వీడిన సజ్జనుడు పొందు శాశ్వత ముక్తిని. కామమును వీడునతడే గాంచును శాశ్వతం బగుముక్తిని. కామమది శత్రువగుచు జీవులకు కల్గించు జన్మములను. సర్వమయుడను నేనని చక్కగా విశ్వాసమది గల్గిన పొందునా తడు శాంతిని పొందును శాశ్వతం బగుముక్తిని. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతంపైన గీతామృతమున పంచమాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.